అందరికీ నమస్కారం. సినీ నిర్మాతలకి, సినిమా నటులకి ఒక రకంగా చెప్పాలంటే అల్టిమేటం జారీ చేశారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది రకంగా చెప్పాలంటే వార్నింగ్ అని అనుకోవచ్చు. తప్పకుండా మీకొచ్చే లాభాల్లో ఇరవై పర్సెంట్ కార్మికులకు ఇవ్వాలి అన్నారు. ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు వినండి, తర్వాత మనం డిస్కషన్లోకి వెళ్దాం.
మీ శ్రమతో ఏర్పడే పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద సినిమా నిర్మాతలు, హీరోలు వాళ్ళ సినిమాల టికెట్ల ధరలు పెంచడానికి నా దగ్గరకు వస్తుంటారు. నేను నిర్మాతలకు చెప్పిన, మరి పెంచిన దాంట్లో కొంతైనా కార్మికులకు వాటా ఉండాలి కదా అని. రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్ల ధరలు పెంచితే హీరోలకు ఆదాయం వస్తుంది, నిర్మాతలకు ఆదాయం వస్తుంది, కార్మికులకు మాత్రం ఒక్క రూపాయి కూడా అదనంగా రావడం లేదు. అందుకే ఈ వేదిక మీద నుంచి మీకు మాట ఇస్తున్నా, ఆ ఆదాయంలో ఇరవై శాతం కార్మికులకు ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. మీ శ్రమతో సంపాదించే ప్రతి రూపాయిలో మీకు వాటా ఉండాలి, మీకు భాగస్వామ్యం ఉండాలి. ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా, రేపటి భవిష్యత్తులో ఎంత పెద్ద నిర్మాత అయినా, ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అయినా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా టికెట్ల ధరలు పెంచితే వచ్చే ఆదాయంలో ఇరవై శాతం నా కార్మిక సోదరుల కుటుంబాలకు వెల్ఫేర్ ఫండ్ కింద వాళ్ళకు ఆ నగదు బదిలీ జరిగితేనే ఆ ఒప్పందం ప్రకారమే మా రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇస్తుంది. ఈ నిబంధనలు నేను సవరిస్తానని చెప్పి ఈ సందర్భంగా కార్మిక సోదరులకు నేను మాట ఇస్తున్నా.
సో రేవంత్ రెడ్డి గారి మాటలతో నేను ఏకీభవిస్తానండి. అందరికీ న్యాయం జరగాలి. కార్మికులకు కూడా దామాషా పద్ధతిలో ఇప్పుడు సినీ నిర్మాతకు ఎక్కువ డబ్బులు వస్తే కార్మికులకు కూడా ఇచ్చేటట్లు ఉండాలి. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఆ సబ్జెక్టు రైటా రాంగా అన్నది ఎవరి ఊహకి అంటే వాళ్ళకే వదిలేస్తున్నానండి. తప్పు అనే వాళ్ళు తప్పు అంటారు, రైట్ అనే వాళ్ళు రైట్ అంటారు. కానీ ఇక్కడ నా పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో టికెట్ ధరల్ని నియంత్రిద్దాం, అలా అయితేనే సినిమా బతుకుతుంది, ఇష్టారీతిన పెంచుకుంటూ పోతే ఎవరు థియేటర్కి రారు అంటే కొంతమంది కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొంత లూజ్ టాక్ కూడా మాట్లాడారు. ఒకటి, మీరెవరు, ప్రభుత్వాలకు ఏం హక్కు ఉంది, ప్రభుత్వాలు ఎలా నిర్ణయిస్తాయి, మా ఇష్టం, ఇది వ్యాపారం, మేము డిసైడ్ చేసుకుంటాము, మా ఇష్టం వచ్చినట్లు మేము టికెట్ రేట్లు పెట్టుకుంటాము, అమ్ముకుంటాము, ఇది ఒక ప్రైవేటు వ్యాపారము, ప్రభుత్వానికి ఏమి సంబంధము, who is government అనే విధంగా మాట్లాడారు.
ఆ సినిమా నటుడు నాని అయితే మాకంటే కిరాణా కొట్టువాడికి డబ్బులు ఎక్కువ వస్తే మాకు అవమానము, సినిమాకే అవమానము, అసలు వాళ్ళెవరు నియంత్రించడానికి, వాళ్ళెవరు రేట్లు పెట్టడానికి అన్నంత దారుణంగా ఇష్టారీతిన జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడారు. మరి ఈరోజు జీవోలు మీకు ఇవ్వాలంటే, రేట్లు పెంచాలంటే మీరు ఖచ్చితంగా ఇరవై పర్సెంట్ కార్మికులకి ఇవ్వాలని చెప్పేసి ఖరాఖండిగా పబ్లిక్ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి ఇప్పుడు ఒక్కరైనా సినిమాలకు సంబంధించిన వాళ్ళు బయటకు వచ్చేసి రేవంత్ రెడ్డికి ఏం సంబంధము, మేము ఇరవై పర్సెంట్ కాకపోతే పది పర్సెంట్ కాకపోతే ముప్పై పర్సెంట్ ఇస్తాము, అసలు ఇవ్వం రాబాయి, మాది ప్రైవేటు వ్యాపారము, ఎవడి రేవంత్ రెడ్డి చెప్పాల్సిన విషయమే కాదు ఇది, రేవంత్ రెడ్డికి ఏం హక్కు ఉందని ఎంతమంది బయటకు వచ్చి మాట్లాడతారు? వ్యాలిడ్ పాయింటా కాదండి. ఇప్పుడు ఎంతమంది బయటకు వచ్చి మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాడ్ బుక్స్లో చూపించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా చెడ్డగా చెయ్యాలి అని చెప్పేసి ఎంత తాపత్రయపడ్డారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆశ్చర్యం వేస్తుంది ఎవరికైనా. ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే, మన నేను ఒక వీడియో కూడా చేసి చూపించాను. బార్బేరికా ఒక సినిమా డైరెక్టర్ చెప్పుతో కొట్టుకున్నాడు జనాలు రాక థియేటర్కి. చాలా దారుణంగా ఉంది. వంద సినిమాలు రిలీజ్ అయితే ఏ మూడు నాలుగు సినిమాలు ఆడుతున్నాయి, తొంభై ఐదు పర్సెంట్ సినిమాలు ఎత్తిపోతున్నాయి. స్టార్ వాల్యూ కథ బాగుంటే తప్పితే అందరూ స్టార్లు కాదు. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ స్టార్ హీరోలు కాదు. స్టార్ హీరోలు రెండేళ్లకు మూడేళ్లకు ఒక సినిమా తీస్తారు. వాళ్ళవి కొంచెం అంతో ఇంతో కథ బాగుంటే ఒకటి రెండు సినిమాలు ఆడుతున్నాయి తప్పితే తొంభై ఐదు పర్సెంట్ ఫెయిల్యూర్ ఉంది. ఇప్పుడు ఇటువంటి నిర్ణయం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నాక నిర్మాతలు కానీ ఇంకొకరు ఇంకొకరు కానీ వచ్చి బయటకు వచ్చి మాట్లాడే ధైర్యం ఉందా? ఇంతకుముందు ఆ పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని ప్రతిదానికి ఆడింగలోడి కంటే కానఘటంగా ఏడ్చే పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకొని ఈ చిల్లర రాజకీయాలు చేశారా లేదా? అదే నా పాయింట్ అండి. ఎంత ఏడుపు ఏడ్చేవాడంటే పవన్ కళ్యాణ్ ప్రతిదానికి. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డిని అనొచ్చు కదా, రేవంత్ రెడ్డిని అనొచ్చు కదా. ఎంతమంది బయటకు వచ్చి అంటారో చూద్దాం. నన్ను అడిగితే రేవంత్ రెడ్డి గారి నిర్ణయం కరెక్ట్. ప్రొడ్యూసర్లు వాళ్ళ ఖర్చు ఎక్కువ అవుతుందంటే తగ్గించుకోవాల్సింది ఎవరు? హీరోకి డెబ్బై కోట్లు, ఎనభై కోట్లు, వంద కోట్ల రెమ్యూనరేషన్ దేనికి? ఏ ముప్పై కోట్లకు చేయలేడా? నలభై కోట్లకు చేయలేడా? ఆశకు హద్దు ఉండొద్దా? డైరెక్ట్గా ఎవడి మీద ఇంపాక్ట్ పడుతుంది? ఆడియన్స్ పైన, అలాగే ఎగ్జిబిటర్ల పైన, అలాగే కార్మికుల పైన. వీళ్ళకేం లేదు, వీళ్ళకి ఏం లాభం లేదు. సినిమా హీరో ముప్పై కోట్లు, నలభై కోట్లు, యాభై కోట్లు రెమ్యూనరేషన్. ఇంకా దరిద్రం ఏంటంటే మన ఈ యూత్ పిల్లగాళ్ళంతా నా హీరో సినిమా ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసింది. ఆ ఆరు వందల కోట్లలో నీకేమైనా రాగి నయా పైస ఇస్తాడరా? నీకేమైనా రాగి నయా పైస ఇస్తాడా? మీ డబ్బులేరా స్వామి అవి? అంటే పిచ్చి. ఈ పిఆర్ టీమ్స్ ఇవన్నీ ఏం చేస్తాయంటే ఒకరి మీద ఒకరిని రెచ్చగొట్టడము, ఇట్లంతా చేయించడము, ఇట్లంతా మాట్లాడించడము, ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన అటువంటి వ్యాఖ్యలు చేయమనండి, దమ్ము ధైర్యం ఉంటే చేయమనండి సినిమా వాళ్ళని.
కిరాణా కొట్టు వాళ్ళకి ఎక్కువ వస్తుంది మేము ట్వంటీ పర్సెంట్ షేర్ ఇస్తే, లేకపోతే మీరు ఎవరు చెప్పడానికి, సినిమా అన్నది ప్రైవేటు వ్యాపారము అని వచ్చి ఆ దమ్ము ధైర్యం ఉంటే ఆ మాటలు మాట్లాడమనండి. హైడ్రా వస్తుంది. అది కథ.